Hi, welcome to Tollytube.
TV serial ఆర్టిస్టులు ఇక ఇప్పుడు వీళ్ళకున్న క్రేజ్ అంతా ఇంత కాదు. స్టార్స్ని మించిపోయేంత స్టార్డంతో వరుస టీవీ సీరియల్స్తో బిజీ బిజీగా ఉన్న టీవీ సీరియల్ ఆర్టిస్టులు. ఒకప్పుడు సినిమాలో ఛాన్స్ దొరికితే చాలు అని అనుకునేవాళ్ళు కదా, ఇక ఇప్పుడైతే ఒక్క టీవీ సీరియల్లో నటించే ఛాన్స్ వస్తే చాలు తమ జీవితమే మలుపు తిరిగిపోతుంది అని అనుకుంటున్నారట అంతా. ఎందుకయ్యా అంటే సినిమా అంటే మహా 2.5 గంటలు, మరి ఇప్పుడొచ్చే సీరియల్స్ పరిస్థితి అలా కాదు కదా. ఏళ్ల తడబడి దాదాపు ఒక సీరియల్ మొదలైందంటే 5 ఏళ్లు కొనసాగాల్సిందే. ఆ 5 ఏళ్లు ఈ టీవీ సీరియల్ ఆర్టిస్టులు బిజీగా ఉంటారు. నిజానికి ఒకప్పుడు టీవీ సీరియల్ ఆర్టిస్టులు అంటే కేవలం గుర్తొచ్చేది దూరదర్శన్ మాత్రమే. ఇక ఇప్పుడు ఈటీవీ నుంచి మొదలుకొని జీ, జెమినీ, స్టార్మా ఇలా రకరకాల ఛానల్స్లో ఎన్నో సీరియల్స్లో నటిస్తున్నారు. కుదిరితే ఇతర భాషల్లో కూడా నటిస్తూ బిజీగా మారిపోయారు. అలా బిజీ ఆర్టిస్టుగా సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్న సీరియల్ ఆర్టిస్ట్ ఈమె. ఇక ఆమె ఎవరో కాదు, pallavi ramisetty. ఈ pallavi ramisetty ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఈమె ఎవరో కాదు, ఈటీవీలో ప్రసారమైన భార్యామణి, ఆడదే ఆధారం వంటి సీరియల్లో హీరోయిన్గా లీడ్ పాత్రలో కనిపించిందే ఆమె ఈ పల్లవి. ఇక ఈరోజు ఈమెకు సంబంధించిన విషయాలని మనం మాట్లాడుకోబోతున్నాం. అందరిలాగానే ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా బుల్లితెర వైపు అడుగుపెట్టింది పల్లవి. ఇక పల్లవి సొంత ఊరు అవనిగడ్డ. ఈమె 10th class చదువుతున్న రోజుల్లోనే మొట్టమొదటిసారిగా రంగుల కళ అన్న ప్రీమియం షోలో నటించింది. ఇక ఆ షో ద్వారా ఈమెకి సీరియల్ ఆర్టిస్ట్గా అవకాశాలు మొదలయ్యాయి. ఇక ఇప్పుడు ఈమె భార్యామణి, ఆడదే ఆధారం, సావిత్రి, అత్తారింటికి దారేది, పసుపు కుంకుమ వంటి సీరియల్స్తో బిజీగా మారిపోయింది. ఇక పల్లవి కేవలం ఈటీవీలోనే కాదు, జెమినీ, జీ తెలుగు, స్టార్ మా వంటి ఛానల్స్లో ఎన్నో టీవీ సీరియల్స్లో నటించింది. కుటుంబ కథా నేపథ్యంలో సాగిపోయే టీవీ సీరియల్స్లో ముఖ్యంగా సెంటిమెంటల్ పాత్రలో పోషిస్తూ ఆడవాళ్ళని బాగా ఆకట్టుకుంది పల్లవి. ఇక ఆమె నటనతో పల్లవికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఆడదే ఆధారం సీరియల్లోని ఒక ఎపిసోడ్లో ఆమె హెయిర్ స్టైల్ని మారిస్తే ఈమె ఫ్యాన్స్ అందరూ బాగా హర్ట్ అయ్యారట. వెంటనే ఈమెకు మెసేజ్లు, ఫోన్లు చెప్తూ మీరు హెయిర్ స్టైల్ని మార్చకండి, అలానే ఉండండి అని ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి మరీ చెప్పారట. ఇక అంతలా అభిమానాన్ని సంపాదించుకుంది ఈ పల్లవి. ఇకపోతే ఈమెకు సంబంధించిన ఒక వార్త అభిమానుల్ని ఆనందంలో ముంచెత్తించింది. ఇక అదేంటయా అంటే పల్లవి త్వరలోనే పెళ్లి కూతురు కాబోతుందట.
అవును, పల్లవి పెళ్లి చేసుకోబోతుంది. తాను నటించిన టీవీ సీరియల్స్లో పెళ్ళైన అమ్మాయిగా భార్య పాత్రలో కనిపించిన పల్లవి నిజ జీవితంలోనే భార్య పాత్ర పోషించబోతోంది. ఈమె దిలీప్ కుమార్ అన్న వ్యక్తిని పెళ్లాడబోతుంది. మొన్న ఈ మధ్య మార్చి 27న కుటుంబ సభ్యుల మధ్య వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఏది ఏమైనప్పటికీ ఒక సినిమా ఆర్టిస్ట్ లాగా టీవీ సీరియల్స్తో దూసుకెళ్లిపోతున్న పల్లవి త్వరలోనే పెళ్లి కూతురు కాబోతుందన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.